నువ్వు ఎవరు? నాకు ఇప్పుడే నిజం తెలియాలి. వెంటనే ఇక్కడికి రా.
అసలు నీకు మాయా గురించి ఏం తెలుసురా? అసలు తనెవరో తెలుసా? నీ మరదలు. నీ గత జన్మలో ఏం జరిగిందో తెలుసా? నీ పేరు శివ.
చెప్తానురా, ఆ అర్జున్ ఎవరో కాదు, శైలు వాళ్ళ నాన్న.
ఏం అంటున్నావు మా అమ్మ?
అర్జున్, వాళ్ళిద్దరినీ నమ్మొచ్చు అంటావా?
నమ్మచ్చు అన్నయ్య, ఎందుకంటే వాళ్ళకి మనకంటే ఎక్కువ డబ్బు పిచ్చి ఉంది.
బాబూ శివ, భోజనం రెడీ అయింది బాబూ, రండి తిందురుగాని.
అలాగే పిన్ని, వెళ్ళి మాయాని కూడా పిలవండి.
అలాగే బాబూ.
మాయా, భోజనం బాగుంది కదా?
అర్జున్, ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని భయంగా ఉందిరా.
చూడు అన్నయ్య, ఎలాంటి ప్రాబ్లం రాదు, నేను ఉన్నానుగా. ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ మొగుడు పెళ్ళాల మీద తోసేయచ్చులే, నువ్వు భయపడకు అన్నయ్య.
సుధాకర్, మరి ఆ ఇంట్లో ఒక ముసల్ది ఉంది కదా, మరి తనని ఏం చేయాలి? ఆ ముసల్ది కూడా మామూలుది కాదు సుధాకర్.
ఆ ముసలిదానికి కూడా విషం కలిపిన భోజనం పెట్టేయండి, తను కూడా చస్తుంది.
మీరు బాగానే చెప్తున్నారు, కానీ వాళ్ళు తింటున్న భోజనమే మేము కూడా తింటున్నాం కదా. మరి మేము ఎందుకు చావలేదని రేపు జనాలు అడిగితే ఏం సమాధానం చెప్తావు?
ఆ విషయం గురించి మీరు ఆలోచించకండి, అది మేము చూసుకుంటాంలే. అర్జున్, మరి శివ వాళ్ళు తింటున్న భోజనమే మనకి హెల్ప్ చేస్తున్న మొగుడు పెళ్ళాలు కూడా తింటున్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు చావలేదు అని జనాలు అనుకుంటారు కదరా.
నిజమే అన్నయ్య, సరే ఆ విషయం గురించి తర్వాత ఆలోచిద్దాములే.
దేవుడా, నా మనుమడు నా మనవరాలు ఎప్పుడూ సంతోషంగా ఉండేలాగా చూడు స్వామి.
మా అమ్మ, మా పెళ్లి మీ చేతుల మీదుగా జరగాలి. ముహూర్తాలు పెట్టించండి.
చిన్నప్పటి నుండి మీ ఇద్దరు నా చేతుల మీదుగా పెరిగారు. ఇప్పుడు మీరు గొప్పవారు అయ్యి మీ కాలు మీద మీరు నిలబడ్డారు. నా బాధ్యత తీరింది.
నా చివరి బాధ్యత మీ ఇద్దరికీ పెళ్లి చేయడం. మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి నాన్నా.
ప్రియా, ఇక నుండి మనం ధనవంతులమవుతున్నాం. ఇంకా ఈ చిన్న ఇంట్లో మనం ఉండాల్సిన అవసరం లేదు.
నిజంగానే చెప్తున్నారా అండి?
బావా, ఏదోలా ఉంది, కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉంది.
నాకు కూడా అలాగే ఉంది మాయ.
పద బావా, హాస్పిటల్కి వెళ్దాం.
చూడండి, సుధాకర్ మరియు అర్జున్, మాకు ఇవ్వాల్సిన సగం వాటా మాకు ఇచ్చేయండి.
అలాగే నారాయణ గారు, మేము మాట తప్పంలేండి.
అప్పుడు ఆట ముగిసిందిరా, కానీ వేట మొదలైంది.
హలో అర్జున్, నేను పని మీద బయటికి వచ్చానురా. రావడానికి లేట్ అవుతుంది అని వదినకి చెప్పు.
అసలు ఏం జరుగుతుంది? ఎందుకు వీళ్ళంతా ఇలా చేస్తున్నారు? నాకెందుకో భయంగా ఉంది. భగీరా స్వామి, నా చుట్టూ ఏదో జరుగుతుంది. మా వాళ్ళు అందరూ చస్తున్నారు. నన్ను మీరే కాపాడాలి.
అసలు ఏం జరిగింది?
అది స్వామి జరిగింది. ఆ తర్వాత నుండి మా వాళ్ళు ఒక్కొక్కరుగా చనిపోతున్నారు.
మాయా దెయ్యమైంది. ఆత్మ బాగా ఆవేశంగా ఉంది. తనని ఆపడం చాలా కష్టం.
మాయానా? అమ్మో, ఏదో ఒకటి చెయ్యండి స్వామి.
ఆత్మని శాశ్వతంగా బంధించలేను, కాని ప్రస్తుతానికి దాన్ని ప్రక్కన ఉన్న అడవిలో బంధిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అడవిలోకి వెళ్ళకూడదు, చచ్చిపోతావు. ఆత్మని అడవిలో బంధించేశాను. నీకు ఎలాంటి భయం లేదు.
అలాగే స్వామి, నేను ఆ అడవిలోకి అస్సలు వెళ్ళను.